హాయ్ ఫ్రెండ్స్, వర్షాకాలం రెగ్యులర్గా జలుబు, దగ్గు, ముక్కు దిబ్బడ వంటి శ్వాసకోశ సమస్యలకు కారణమవుతుంది. అయితే నల్ల మిరియాలు తీసుకోవడం వల్ల కఫం తగ్గి ఈ సమస్యలన్నీ దూరం అవుతాయి. దీనివల్ల శరీరంలో శ్లేష్మం తగ్గుతుంది, ముక్కు దిబ్బడ తగ్గుతుంది. నల్ల మిరియాల్లో పైపెరిన్ అనే ఘాటైన పదార్థం ముక్కు దిబ్బడని తగ్గిస్తుంది. నల్ల మిరియాల్ని మీ డైట్లో యాడ్ చేయడం, గోరువెచ్చని నీటితో తీసుకోవడం వల్ల శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. నల్ల మిరియాల్లో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీని చక్కగా పెంచుతుంది. వర్షాకాలంలో మిరియాల్ని యాడ్ చేయడం వల్ల అంటువ్యాధులు రావు. వీటిని తీసుకోవడం వల్ల మీ బాడీ అనేక సమస్యల నుండి తనను తాను కాపాడుకుంటుంది. దీనివల్ల ఇమ్యూనిటీ బలంగా మారుతుంది. హానికరమైన వ్యాధి కారకాల నుండి రక్షిస్తుంది. దీనివల్ల అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. మన శరీరానికి సరిగ్గా అందేందుకు, జీవలభ్యతను పెంచేందుకు నల్ల మిరియాలు హెల్ప్ చేస్తాయి. ఇందులోని విటమిన్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్, పోషకాల పోషణని మెరుగుపరిచే పైపెరిన్ అనే సమ్మేళనం ఉంటుంది. మీ భోజనంలో నల్ల మిరియాలని యాడ్ చేసుకోవడం వల్ల బాడీకి అవసరమైన పోషకాలన్నీ అందుతాయి. వర్షాకాలంలో వాతావరణంలో బ్యాక్టీరియా, వైరస్లు పెరుగుతాయి. వీటి వల్ల ఇన్ఫెక్షన్లు కూడా పెరుగుతాయి. నల్ల మిరియాల్లో యాంటీ మైక్రోబయల్ గుణాలు ఉంటాయి. ఈ వ్యాధి కారకాలను దూరం చేస్తాయి. అంతేకాకుండా సహజ యాంటీబయోటిక్గా పనిచేస్తాయి. హానికరమైన బ్యాక్టీరియా పెరుగుదలని నిరోధిస్తుంది. ఇన్ఫెక్షన్స్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. నల్ల మిరియాల్ని రెగ్యులర్గా తీసుకుంటే సూక్ష్మజీవుల దాడి నుండి రక్షించడానికి, మిమ్మల్ని ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.